దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీ కొరకు ప్రార్థిస్తున్నాము. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకి ఈ యొక్క వాక్యములను పంపించండి. ప్రతి ఉదయం కూడా దేవుడి వాక్యము మీ జీవితాల్ని ఆశీర్వాదకరంగా మార్చిద్ది. కొద్ది నిమిషాలు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం విందాం. యిర్మీయా రాసిన గ్రంథంలో 31వ అధ్యాయంలో వచనాల్లో రాయబడిన ఒక మాటను మనం చదువుకుందాం. రాబో కాలం ముందు నీకు మేలు కలుగునట్లు కలుగును, నమ్మిక ఉన్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రాబోయే కాలాల్లోనంట, రాబోయే కాలాల్లో మేలు కలిగిద్దంట. ఎవరికి మేలు కలిగిద్ది? మీ పిల్లలకి మేలు కలిగిద్దంట. మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మనకి మేలు కలగాలని మనం ఎంతగానో ఆశిస్తున్నాం. ఒకవేళ నీవు నిష్ట దరిద్రురాలివి, నిష్ట దరిద్రుడివి, నీవు వల్ల మాకు ఏ ఉపయోగం లేదని ఒకవేళ నీ కుటుంబం కానీ సమాజం కానీ నీ యొక్క బంధువులు అనొచ్చు నిన్ను. కానీ దేవుడు అంటాడు, నీవు మేలు కలిగే వ్యక్తిగా మార్చబడబోతున్నావు, నీ జీవితము ఫలభరితముగా మార్చబడబోతుందని ఇక్కడ వాక్యం రాయబడి ఉంది. అయితే ఆ మేలు మనకి దేవుడు ఎలా కలగజేస్తాడు? ఆ మేలు మనం ఎలాగ అనుభవించగలుగుతాము? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మనం ఎదురు చూసే బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుడు మనకి మేలుకరమైన కార్యాలు జరిగిస్తాడు. మీరు గమనించండి, ఈ రోజున వాక్యం వింటున్న పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నువ్వు సమయాన్ని ఓర్చుకోలేకపోతున్నావా? దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని కొరకు కనిపెట్టుకో, నీకు మేలు కలిగిద్ది, నీకు దీవెన ఆశీర్వాదాలు కలుగుతాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు అంటాడు. లేయా అనేది, ఇదిగో దేవుడు నా నిందను తొలగించి నాకు మేలు కలగజేశాడంది. తన ఆధ్యాత్మికమైన జీవితంలో తన కళ్ళు జబ్బు కళ్ళుతో తను అందవికారంగా ఉన్న తనని మనుషులు దూషిస్తున్న దేవుడు మేలు కొరకు మరి లేయా ఎదురు చూసింది కనుక నిశ్చయంగా దేవుడు లేయాకి మేలుకరమైన కార్యాలు చేశాడు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు కూడా దేవుడు మేలుకరమైన కార్యాలు చేస్తాడు. కానీ నువ్వు సహనముతో ఓర్చుకొని ఉండగలిగితే నీ జీవితంలో మేలుకరమైన కార్యాలు నువ్వు చూడగలుగుతావు, ఆశీర్వాదకరమైన కార్యాలు నువ్వు చూడగలుగుతావు. తర్వాత మాట్లాడుతున్నాడు ఏమిటి అని అంటే, ఖచ్చితంగా నీ బిడ్డల కోసం నువ్వు ఎంతగానో పరితపిస్తున్నావేమో, నీ బిడ్డల జీవితాలు కూడా ఆశీర్వాదకరంగా ప్రభు చేస్తాడు. అయితే నీవు నీ బిడ్డల విషయంలో నాకు దేవుడు మేలు చేస్తాడని నమ్మాలి.
నీ బిడ్డల గురించి దేవుడికి నువ్వు అప్పచెప్పాలి. అప్పుడు దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీ బిడ్డలను దీవిస్తాడు. బైబిల్ హన్నాని ఇదిగో ఈ పిల్లవాడు పాలు మానిన తర్వాత యెహోవాకి ప్రతిష్టమవుతాడు అని వదిలిపెట్టింది కనుక ఆ బిడ్డ విషయంలో దేవుడు మేలుకరమైన కార్యాలు చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హన్నా జీవితంలో హన్నా మేలును అనుభవించింది. లేయా జీవితంలో లేయా మేలును అనుభవించింది. వారు ఫలభరితంగా మార్చబడటానికి మరి వాళ్ళు ఓర్చుకోగలిగారు. అలానే వాళ్ళు తమ పిల్లల విషయంలో దేవునికి అప్పచెప్పారు. నీ జీవితంలో నువ్వు దేవుడికి అప్పు చెప్పగలిగితే, నువ్వు ఓర్చుకోగలిగితే నీ జీవితాన్ని ఫలభరితంగా దేవుడు మారుస్తాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ వాక్యమును నీ బిడ్డలకి మీరు మేలుకరమైన కార్యములు చేయండి. వారు ఓర్చుకునేటట్లుగాను వారి బిడ్డల విషయంలో నీకు అప్పచెప్పే వ్యక్తులుగా ఉండేటట్టు సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.